ఏపీలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఓడిపోయి ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏర్పడింది. ఆ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నారా chandrababu naidu ప్రమాణ స్వీకారం చేశారు. నిన్న ఆయన సీఎంగా ఛార్జ్ తీసుకున్నారు. ఇవాళేమో మంత్రివర్గ విస్తరణ జరిగింది. pawan kalyan కి డిప్యూటీ స్పీకరు, మరికొన్ని శాఖలు. సో ఇప్పుడు ఏపీ రాష్ట్రంలో tdp కూటమికి ముందున్న సవాళ్ళు, చంద్రబాబు నాయుడుకి ముందున్న సవాళ్ళు ఏంటి? ఇప్పుడు ఆయన ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలకు బడ్జెట్ సరిపోతుందా, లేకపోతే మళ్ళీ కేంద్ర ప్రభుత్వం నుంచి అప్పు తీసుకొచ్చే అవకాశం ఉందంటారా? సో ఓవరాల్గా ఏపీ మీద మీ యొక్క అనాలిసిస్ ఏంటి సార్?
నందు నేను ముఖ్యంగా పొలిటీషియన్ని కాదు.
ఓకే.
అట్లాగే ఏంటంటే ఏ పార్టీ పట్ల పార్టీ మనిషిని కాదు, ఏ పార్టీ పట్ల కూడా మరి విపరీతమైన అభిమానం ఉన్న మనిషిని కాదు. కాకపోతే దీన్ని ఒక సబ్జెక్ట్గా, ఒక సైన్స్గా నేను స్టడీ చేస్తూ ఉంటా.
ఓకే.
ఎందుకు? ప్రజా సంక్షేమం దృష్ట్యా, నాకున్న ఎడ్యుకేషన్ దృష్ట్యా. దానికోసం నేను మూడున్నర సంవత్సరాలు నా లైఫ్ టైం స్పెండ్ చేసి Indian politics versus Indian constitution అని ఒక బుక్ రాశాను. రాజ్యాంగాన్ని క్షుణ్ణంగా చదివి ఏమిటి భారతదేశంలో ఉన్న రాజకీయ అనిశ్చితి ఏమిటి, రాజకీయ అవినీతి ఏమిటి, అస్థిరత ఏమిటి, ఇంత ప్రపంచంలో అతిపెద్ద రాజ్యాంగం అంటారు, రాసినవాడు మహా గొప్ప అంబేద్కర్ అంటారు, మరి ఇది ఎలా జరుగుతున్నది, రాజ్యాంగంలో ఏముంది అనేది నేను మూడున్నర సంవత్సరాలు రీసెర్చ్ చేసి మరీ బుక్ రాశాను.
అవును.
అట్లాగే తెలుగులో భారత ప్రజల మగు మేము, అట్లాగే హిందీలో హిందీలో కూడా అదే బుక్ రాశాను, భారతీయ రాజనీతి బనాం భారతీయ సంవిధాన్. ఇవి ఇవాళ అమెజాను, ఫ్లిప్కార్ట్లో అన్నిట్లో ఆన్లైన్ దొరుకుతున్నాయి. అందువల్ల నాకు వాస్తవానికి చాలా భిన్నమైన అభిప్రాయాలు ఉన్నాయి. ఇది చదివినప్పుడు ఏంటంటే నేను అసలు ఇంగ్లాండ్లో ఉన్న సిస్టమ్ ఏమిటి, అమెరికా రాజ్యాంగం ఏమిటి, పాకిస్తాన్ రాజ్యాంగం ఏమిటి, అవి కూడా చదివి మరీ రాయటం జరిగింది. అందువల్ల నువ్వు ఇప్పుడు వచ్చి అడిగిన ఒక ప్రశ్న, ముఖ్యమైన ప్రశ్న ఏమిటి మళ్ళీ ఒకసారి చెప్పు చూద్దాం.
అంటే ఇప్పుడు చంద్రబాబు ఇచ్చిన గ్యారంటీలకు ఆ రాష్ట్ర బడ్జెట్ సరిపోతుందా? సూపర్ సిక్స్ అన్నారు, ఉచిత బస్ అని చెప్పారు, అలాగే ఇటు వృద్ధులకు వికలాంగులు వికలాంగులకు నాలుగు వేల పెన్షన్ అని చెప్పారు. ఆ రాష్ట్ర బడ్జెట్ సరిపోతుందంటారా?
బా, ఇది ప్రజల మనసుల్ని తొలుస్తున్నటువంటి ప్రశ్న. అసలు పన్నులు ఎవడు కట్టాలి, తీసుకున్న పన్నులు ఏం చేస్తున్నావు, ఎంత ఖర్చు పెడుతున్నావు, ఎంత మింగేస్తున్నావు? పోనీ అచ్చంగా వీళ్ళు ఖర్చు పెట్టడేనా అంటే మింగకుండా ఉంటున్నారా? ఒకరంటారు సంక్షేమం అంటే ప్రభుత్వ సొమ్ము పంచిపెట్టి తద్వారా పార్టీకి ఓట్లు కొనుక్కోవటం ఒకరు.
అభివృద్ధి నేను చేస్తానని చెప్పేమో, అభివృద్ధి అంటే ఇవాళ కాంట్రాక్టర్లతోటి ఇప్పుడు పర్సంటేజీలు ఇవ్వని కాంట్రాక్టర్లకి వర్క్స్ ఇస్తారా ఏంటి? అందువల్ల ఏంటంటే ప్రభుత్వ సొమ్ముని కాంట్రాక్టర్స్తో కలిసి పంచుకోవడం అనేది జరుగుతున్నది. ఆ నేపథ్యంలో ఏంటంటే అభివృద్ధి కొంత కుంటుపడుతున్నది, ప్లస్ ఆ చేసిన అభివృద్ధిలో కూడా నాణ్యత లోపిస్తున్నది. ఇవాళ మనం ఈ మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ళ బ్యారేజీల సంఘటనలు మనం చూస్తూ ఉన్నాం. అట్లాగే ఇప్పుడు ఈవెన్ గొర్రెల పంపకంలో అనేక అవినీతి జరిగిందని అంటున్నారు. ఏంటంటే ఇవాళ రాజకీయాలు ఎట్లా మారినాయి అంటే ఒక జూదంగా మారింది. ప్రజలకి కావలసినన్ని హామీలు ఇచ్చేసి ప్రభుత్వ ధనాన్ని పంచిపెట్టడం. ఈ ధనం ఎక్కడి నుంచి వస్తుంది నీకు? వ్యాపారస్తుల దగ్గర నుంచి, లేకపోతే ఇళ్ల పన్ను ద్వారానో, రిజిస్ట్రేషన్స్ ద్వారానో వసూలు చేస్తున్నారు. కానీ ఈ దేశంలో ఈ పన్ను కట్టే వాళ్ళకి ఏమన్నా విలువ కానీ మర్యాద కానీ ఉందా, గౌరవం కానీ ఉందా? వ్యాపారస్తుల్ని వాళ్ళకి పన్ను కట్టడం వాళ్ళ విధి అందుకు అని వాళ్ళను దొంగలు చూసినట్టు చూస్తారు. అందరూ వేధించటమే. అటుపక్క అధికారులు వేధిస్తారు, ట్యాక్సులు అధికంగా కట్టమని, లంచాలు ఇమ్మని వేధిస్తారు, పొలిటీషియన్స్ వచ్చేమో చందాలు ఇమ్మని వేధిస్తారు, గూండాలు వగైరా వచ్చి మా చందాలు ఏంటంటారు. ఈ విధంగా ఏంటంటే ఇవాళ వ్యాపారస్తులు బయటకు చెప్పుకోలేక చాలా నలిగిపోతున్నారు. ఈ వీటి ఖర్చు ఖరీదంతా ఎవరి మీద పడుతుంది?
ప్రజల మీద.
మళ్ళీ ప్రజల మీదనే. అతను అంతకుముందు లాభాన్ని మళ్ళీ పది రూపాయలు పెంచి అమ్ముకోక తప్పదు. ఇది ఒక విషవలయం. కానీ వాళ్ళ ప్రభుత్వాల లేదా రాజకీయ పక్షాల దృక్కోణం ఏముంది అంటే ఏ విధంగానైనా సరే రాజ్యాధికారం సాధించాలి, సాధించిన దాన్ని నిలబెట్టుకోవాలి, మూడు తద్వారా అంతులేని ధనం సంపాదించాలి. ఎందుకంటే మళ్ళీ పోటీ పడాలంటే కూడా అంతే ధనం కావాలి. రాజ్యాధికారం సాధించటం, దాన్ని నిలబెట్టుకోవటం, తద్వారా ఆస్తులు పోగేసుకోవటం. ఇది బయటికి ఎన్ని నీతులు చెప్పినా సరే కానీ రాజకీయాల పరమావధి మాత్రం ఇవాళ ఆకాడికే ఉంది. ఎవరిని చూసినా అధికారంలోకి రాగానేమో ప్రజలు మమ్మల్ని ఎన్నుకున్నారండి, ప్రజలు మాకు అధికారం ఇచ్చారు, ప్రజలు మా మాకు బాధ్యత కట్టబెట్టారు, ఒక ఆకాశం అంత ఎత్తైన మాటలు మాట్లాడతారు. తీరా ఐదు సంవత్సరాలు గడిచిన తర్వాత ఏమో అన్ని నేరాలు ఘోరాలు చేశారు, అవినీతికి పాల్పడ్డారని చెప్పేమో జైళ్ళకు పోతున్నారు. ఇది చాలా అంటే
ఇప్పుడు జైల్లోకి వెళ్ళిన వాళ్ళు మళ్ళీ ముఖ్యమంత్రులు అవుతున్నారు.
మళ్ళీ ముఖ్యమంత్రులు అవుతున్నారు. చివరికి ఇది మీకు జగన్మోహన్ రెడ్డి గారు ఈ చూసినా కూడా ఆయన అధికారంలోకి వచ్చినప్పుడు tdp మరి ఇరవై మూడు సీట్లకు పరిమితమయ్యి అవమానకరంగా ఉంది, మమ్మల్ని జనం ఎన్నుకున్నారు, tdp పార్టీని చీకొట్టారు అని వగైరా వగైరా మాటలని కావలసినంత వ్యక్తిగతంగా కూడా ఒకరినొకరు అవమానించుకునే స్థాయికి వచ్చింది.
అవునవును.
ఎందుకు అంటే ఇది ప్రజాసేవ పోయి అంతులేని ధనం సంపాదించడానికి ఇది ఒక మార్గం అయింది.
ఓకే.
ఈ దురాశ ఎప్పుడైతే కలిగిందో ఏంటంటే ఒకళ్ళనొకళ్ళు తిట్టుకోవటానికి, కొట్టుకోవటానికి, దాడులు చేసుకోవటానికి, జైళ్ళలో పెట్టుకోవటానికి వీటికి వెనకాడట్లే. ఇది రాజకీయాలు రేపు పొద్దున ఎక్కడికి దారి తీస్తాయి అనేది. కానీ ఇప్పుడు మళ్ళీ రివర్స్ సీన్ రివర్స్ ఏమైంది, కానీ చరిత్రలో ఇది మొదటిసారి కాదు జరిగింది. ఇప్పుడు తమిళనాడులో డిఎంకేకు సింగిల్ సీట్ వచ్చి ఏఐడిఎంకే మొత్తం వచ్చిన సందర్భం ఉంది. మళ్ళీ నెక్స్ట్ ఎలక్షన్ పెడితేనేమో ఏఐడిఎంకి ఒక సీట్ వచ్చి మొత్తం డిఎంకే వచ్చిన సందర్భం ఉంది. మన దగ్గర tdp కి రెండు వందల పాతిక సీట్లు వచ్చి నెక్స్ట్ ఎలక్షన్స్లో పాతిక పడిపోయిన సందర్భం ఉంది. ఇట్లా ఏంటంటే ఓడలు బండ్లు, బండ్లు ఓడలు అవుతాయి. ఇంతకన్నా గతి లేక నిజంగా చెప్పాలంటే రాజ్యాంగంలోనేమో అసలు అధికారంలోకి వచ్చే విధానం ఇది కాదని నేను అనేకసార్లు చెప్పా. అసెంబ్లీలో మెజారిటీ ద్వారా ముఖ్యమంత్రి అవటం అనేది అరాచకం, ఆటవికం. పాకిస్తాన్ రాజ్యాంగం ఆర్టికల్ నూట ముప్పై సబ్సెక్షన్ వన్ క్లాజ్ ఏలో ఉంది. లోక్సభలో మెజారిటీ ద్వారా ప్రధానమంత్రి అవటం పాకిస్తాన్ రాజ్యాంగం ఆర్టికల్ తొంభై ఒకటిలో ఉంది, భారత రాజ్యాంగంలో లేదు. పాకిస్తాన్ రాజ్యాంగం ఎంత అల్లకల్లోలంగా ఉందో మనకు తెలుసు. అక్కడ ఒక్క ప్రధానమంత్రి కూడా ఇంతవరకు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఒక్కడు కూడా ఇంతవరకు ఐదు సంవత్సరాల కాలం పూర్తి చేయలే. అందులో సుమారు దాదాపుగా ముగ్గురునో ఎంతమందినో ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన వాళ్ళు ఉరేయటం జరిగింది. ఒకళ్ళిద్దరు ముషారఫ్ వగేరా వీళ్ళేమో అసలు పారిపోయి విదేశాల్లో ఉండటం జరుగుతున్నది. ఇది పాతకాలపు రాచరికాల్లో చూసే వ్యవస్థ. గెలిచిన రాజు ఓడిపోయిన రాజుని అవమానించటం, జైల్లో పెట్టడం, మరణదండన విధించటం, ఇవన్నీ కూడా ఏంటంటే లేదా వీళ్ళ సైనికులు ఓళ్ళ మీద పడి అడ్డగోలుగా కబ్జాలు చేసి లాక్కోవడం. మళ్ళీ ఇవాళ అలాంటి పరిస్థితి మనం చూస్తున్నాం. అందువల్ల ఏంటంటే ఇవాళ tdp వగైరాలు కూడా ఇదే శాశ్వతం జీవితాంతం అని అనుకోవద్దు, మళ్ళీ మారిపోయే ఛాన్స్ ఉంది. పైగా ఇది ఎప్పుడు మారిపోతుందో తెలియదు. ఇవాళ రేపు ఈ మ్యూజికల్ చైర్స్ లాగా తయారైన పాలిటిక్స్.
ఓకే.
ఇవాళ మనం అనేక రాష్ట్రాలు అట్లా చూసాం, గోవాలో చూసాం, మహారాష్ట్రలో చూసాం వగైరా. తర్వాత నేను మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్తా. నేను ఎలక్షన్స్ కన్నా ముందు ఒక సర్వే చేసి ఈసారి జగన్మోహన్ రెడ్డి గారికి నూట పది సీట్లు వస్తాయని నేను చెప్పా. కానీ తీరా చూస్తేనేమో ఒట్టి పదిహేనా ఎన్ని వచ్చినాయి, పదకొండు సీట్లే వచ్చినాయి.
పదకొండు సీట్లు వచ్చాయి.
దీన్ని చూసి ఎవరు ఏమంటున్నారంటే నరకాసుర వధ జరిగింది, దుర్మార్గుణ్ణి పారద్రోలారు, సత్శీలుణ్ణి ఎన్నుకున్నారు, ప్రజలు మాకు థంపింగ్ మెజారిటీతో అధికారం ఇచ్చారు. ఇవన్నీ ఏంటంటే ఈ తప్పుడు భాష, కరెక్ట్ భాష కాదు ఇది. అధికారం ఇవ్వాలా మీకు, ఓన్లీ శాసనసభలో మెజారిటీ ఇచ్చారంటే చట్టాలు చేయమని మెజారిటీ ఇచ్చారు, రాష్ట్రపతిని ఎన్నుకోవడానికి మెజారిటీ ఇచ్చారు, అంతేగాని పరిపాలన లాక్కోమని కాదు.
అందువల్ల మీకు మెజారిటీ వచ్చింది మాకే ఇచ్చారు అని మీరు అనుకుంటున్నారు కదా, ఇది ఏ క్షణంలో ఎప్పుడైనా మళ్ళీ ఎలక్షన్స్లో మళ్ళీ మారిపోకూడదా అంటే మారిపోతుంది. అవి ఎప్పుడు వస్తాయి అంటే ఇవాళ మ్యూజికల్ చైర్స్ లాగా ఎమ్మెల్యేలు అని అమ్ముడుపోతున్నారు, కొనుక్కుంటున్నారు. అయితే మీకు ఇందాక విషయం చెప్పాను, జగన్మోహన్ రెడ్డి గారు మరీ పూర్తిగా రా రాజకీయంగా పతనం అయిపోయాడు అనేది తప్పు మాట అండి. ఆయన why not one seventy five అన్నాడు కదా, నిజంగా ఆ వన్ సెవెంటీ ఫైవ్ వచ్చే అన్ని ఓట్లే వచ్చినాయి ఆయనకి. వన్ సెవెంటీ ఫైవే, వన్ సెవెంటీ ఫోర్ కాదు. ఎందుకు అంటే ఆయన ఒక్కడికి నలభై శాతం ఓట్లు వచ్చినాయి. మీకు తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ముప్పై తొమ్మిది పాయింట్ ఐదు శాతం ఓట్లతోటి అధికారంలోకి వచ్చింది, ఆయనకి నలభై శాతం వచ్చినాయి. అయినా కూడా అధికారంలోకి ఎందుకు రాలేదు అంటే ఇటు tdp, janasena, bjp, తర్వాత సిపిఐ, సిపిఎం కూడా అటు పక్కనే సపోర్ట్కి ఉన్నాయి. దీనివల్ల ఏం జరిగింది, మీరు విడివిడిగా కనుక చూసినట్లయితే ఆయనకు నలభై వస్తే మిగతా వీళ్ళందరికీ కలిపి ఏంటంటే సుమారు యాభై మూడో యాభై నాలుగు వచ్చి ఉంటాయి. యాభై మూడులో ఏంటంటే చిరంజీవి గారికి ఆ గతంలో పద్దెనిమిది శాతం ఓట్లు వచ్చినాయి. అందువల్ల ఇవాళ pawan kalyan గారికి కూడా చిరంజీవి సపోర్ట్ కూడా ఉంది కాబట్టి ఆయన ఆరు నెలలే కృషి చేశాడు, కానీ ఈయన మూడు సంవత్సరాల బట్టి రోడ్ల మీద కృషి చేస్తున్నాడు కాబట్టి ఈయనకు కూడా ఆ పద్దెనిమిది శాతం ఉందని మనం అనుకోవచ్చు. bjp కి కూడా ఒక ఐదు ఆరు పర్సెంట్ ఉన్నాయి అనుకోవచ్చు. పద్దెనిమిదిన్నర ఇరవై నాలుగు పోతే tdp కి ఉన్నది ముప్పై శాతం ఓట్లే.
ఓకే.
మీకు జన మీకు వైఎస్ఆర్సీపీకి నలభై వస్తే tdp కి ఏమో ముప్పై, ముప్పై రెండు, ముప్పై మూడు ఉన్నాయి. అంటే ఈ పొత్తు గినుక జరగకపోతే మళ్ళీ జగన్కి నూట డెబ్భై ఐదు సీట్లే వచ్చేవి, నూట డెబ్భై నాలుగు కాదు.
ఓకే.
కాకపోతే విజయానికి కారణం ఏంటంటే నేను మీకు ఎప్పుడూ చెబుతూ ఉంటా, అస్త్రము, శస్త్రము, వ్యూహము, సుశిక్షితులైన సైన్యము, సమర్థుడైన సేనాని, భగవంతుడు దయ, ఈ ఆరు అంగాలు ఉండాలి విజయం కావాలంటే. ఇంకో అస్త్రం అంటేనేమో ఏదైనా ఒక స్లోగన్, జై తెలంగాణ అన్న, ఆంధ్రుల ఆత్మగౌరవం అన్న, గరీబీ హటావ్ అన్న, దేశ్కి అఖండత బనాయి రఖనీ హై అన్న, ఇవన్నీ కూడా ఏంటంటే స్లోగన్స్, వందే మాతరం అన్న, అటువంటి స్లోగన్స్ ఏమో ఇద్దరికీ కూడా లేవు, అస్త్రాలు లేవు. ఇంకా chandrababu naidu గారికి అయితే ఏంటంటే నేను ఫలానాది చేస్తానని చెప్పడానికి గొప్పగా ఏం లేదు, ఎదుటివాడు దుర్మార్గుడు అని చెప్పడానికే తొంభై శాతం టైము వెచ్చించారు. అందువల్ల అది గొప్ప అస్త్రం ఆయన దగ్గర లేదు. అట్లాగే జగన్ గారి దగ్గర కూడా వేరే పెద్ద అస్త్రం ఏం లేదు, సంక్షేమం చేసా కాబట్టి ఓట్లు పడతాయి.
కానీ ఏపీలో ఈవీఎం ట్యాంపరింగ్ జరిగిందని చెప్పేసి.
కానీ ఏంటంటే ఈ ఈవెంట్ ట్యాంపరింగ్లోకి మళ్ళీ వద్దాం. తర్వాత శస్త్రం అంటే డబ్బు అంటేనేమో ఇద్దరికీ కావాల్సినంత ఉంది. వ్యూహం అనేసరికి ఏంటంటే ఈ వివిధ పార్టీలతోటి వివిధ మానవ సంఘాలతోటి పెట్టుకునే పొత్తుల్ని నేను వ్యూహం అనుకుంటా. అది చాలా ప్రాముఖ్యత సంతరించుకుంది ఇవాళ.
ఓకే.
ఇవాళ chandrababu naidu గారికి పర్సంటేజ్ తక్కువే ఉన్న tdp పార్టీకి ఈ janasena ఏంటంటే బాగా ఒక కనీసం పదిహేను నుంచి ఇరవై శాతం ఓట్లని జత చేయగలిగింది జత చేయగలిగింది.
తీసుకున్నది బాగా. ఓకే.
అయినా కూడా ఏంటంటే పోటాపోటీగా ఉండి జగన్ వీళ్ళ ఇద్దట్లో ఎవరైనా అధికారం వచ్చే అవకాశం ఉండే. కానీ ఏంటంటే bjp కూడా కలవటం వల్ల, మోడీ గారు కూడా రావటం వల్ల ఏంటి అంటే ఈ పొత్తుకి కొంత పవిత్రత లేక కొంత బలమా, కొంత విశ్వసనీయత చేకూరింది.
ఓకే.
దానివల్ల ఏంటంటే వీళ్ళకి ఆ యాభై మూడు పర్సెంట్ అంత ఓట్లు వచ్చినాయి తప్పితే మూడు విడివిడిగా ఉంటే మాత్రం జగన్కి మళ్ళీ నూట డెబ్బై ఐదే. అయితే నేను మరి విడివిడిగా ఉంటే అంటే మనం మాట్లాడుకున్న రోజున bjp పొత్తులో లేదు, ఓన్లీ వీళ్ళిద్దరే ఉన్నారు, janasena ను tdp. కానీ అప్పటికే కొంచెం లుకలుకలు జరిగినాయి కదా అంటే janasena తోని సంప్రదించకుండా కొన్ని సీట్లు chandrababu naidu గారు అనౌన్స్ చేశారు, ఆయనతో సంప్రదించకుండా కొన్ని సీట్లు
B J P B J P Janasena
Janasena కూడా అనౌన్స్ చేసింది. నేను అనుకున్నా ఈ పొత్తు విఫలమవుతుందా, బ్రేక్ అవుతుందా అని అనుకున్నా. బ్రేక్ అయితే ఏంటంటే ఇద్దరికీ నష్టమే, ఇద్దట్లో ఎవరూ గెలవరు. కానీ అదృష్టవశాత్తు ఏంటంటే పొత్తు సారి చాలా పర్ఫెక్ట్గా వర్క్ చేసింది. వీళ్ళ ఓటు ట్రాన్స్ఫర్ అనేది ఒకరొకరికి చాలా చక్కగా జరిగింది. అందువల్ల అందరూ బయటపడ్డారు తప్పితే, కాకపోతే వాళ్ళ ప్రజాభిష్టం ఎవరికి ఉంది? ప్రజాభిష్టం ఎవరికి ఉందంటే tdp కి ముప్పై శాతం ఓట్లు, janasena కి ఇరవై శాతం ఓట్లు, bjp కి ఐదు, వైఎస్ఆర్సీపీకి నలభై. అంటే వాస్తవానికి మెజారిటీ ప్రజలు ఎటుపక్క ఉన్నట్టు వైఎస్ఆర్సీపీ ఉన్నారు.
వైసీపీ వైపు.
కానీ ప్రజాస్వామ్య సిస్టంలో ఏంటంటే మెజారిటీ సీట్లు వచ్చిన వాళ్ళు లేదా మూడు నాలుగు ఐదు ముప్పై నాలుగు పార్టీలు ఖిచడీలైనా సరే, అన్నీ కలిపి మెంబర్లు అధికంగా ఉన్నా సరే అనేసరికి ఏమైందంటే ఈ అధికారాన్ని ప్రజల నుంచి నాయకులు లాక్కున్నట్టయింది. ప్రజాభిష్టం ఒకలాగుంది, నాయకులంతా ఇంకోలా డిసైడ్ చేశారు. అందువల్ల ఇది ప్రజాస్వామ్య సిద్ధాంతానికే విరుద్ధం అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇలా ఏది కూటములు అనేది ఎప్పుడు ఎవరు అందులో నుంచి ఏం బెదిరించి ఏం లాభాలు తీసుకుంటారు, ఎప్పుడు దాని నుంచి బయటకు వెళ్ళిపోయి కూలదోసి మధ్యంతర ఎన్నికలు పోతారు అనేది అందులో రాజకీయ అనిస్థితి, అవినీతి, అస్థిరత అనేది రాజ్యం వెళ్తూ ఉంటాయి.
ఓకే. ఇప్పుడు janasena లో
మీరు మరొక విషయం కూడా చెప్తాను. ఇక్కడ కేసీఆర్ గారు కూడా అంతే, ఈయన ఇండివిజువల్గా పోతే వన్ పాయింట్ ఎయిట్ పర్సెంటే తక్కువ వచ్చింది. అదే నిజంగా bjp తో కలిసి ఉంటే వన్ పాయింట్ ఎయిట్ ఉంది, ఇంకొక మూడు నాలుగు ఐదు పది శాతం ఓట్లు వచ్చేవి, మళ్ళీ ఆయనే ముఖ్యమంత్రి.
ఆయన సీఎం. అవును.
కానీ మరి వీళ్ళు ఎందుకు ఏం ఆలోచిస్తారో, ఎందుకు మేము ఒంటరిగా ఉంటామంటారో దాంట్లో ఉన్న మర్మం ఏంటో నాకు తెలియదు. కానీ ఏంటంటే మరి రాజనీతి అయితే అది కాదు.
ఓకే.